ఇది జనం న్యూస్ ఒంగోలు ప్రజల నిజమైన స్వరం తాజా వార్తలు విశ్వసనీయ సమాచారం కేవలం మీకోసం జనం న్యూస్ ఒంగోలు సంతనూతలపాడు ఎమ్మెల్యే కార్యాలయంలో శాసనసభ్యులు బిఎన్ విజే కుమార్ శుక్రవారం ఉదయం ప్రజా దర్బార్ ను నిర్వహించారు ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను తెలుసుకొని వెంటనే పరిష్కరించడమే ఈ దర్బార్ లక్ష్యమని ఎమ్మెల్యే బిఎన్ విజే కుమార్ పేర్కొన్నారు ఈ సందర్భంగా ప్రజల నుంచి మొత్తం ఇరవై ఐదు అర్జీలు అందాయి ప్రతి ఒక్కరి అర్జీని స్వయంగా స్వీకరించిన ఎమ్మెల్యే వారి సమస్యలను వివరంగా తెలుసుకున్నారు ముఖ్యంగా ఇళ్ల స్థలాలు గృహ నిర్మాణ అనుమతులు రేషన్ కార్డులు కొత్త పెన్షన్లు వంటి అంశాలకు సంబంధించిన అర్జీలు అధికంగా రావడంతో వెంటనే రెవెన్యూ అధికారులతో చర్చించి తక్షణ పరిష్కార చర్యలు చేపట్టారు ఇతర విభాగాలకు సంబంధించిన సమస్యలపై సంబంధిత శాఖల అధికారులకు సూచనలు ఇవ్వగా ఎక్కువ శాతం సమస్యలు అక్కడికక్కడే పరిష్కారం చేశారు ప్రజా సమస్యలను సాంకేతిక ఆర్థిక పరంగా పరిశీలించి వేగంగా పరిష్కరించేందుకు పనిచేస్తానని ప్రజలకు ఎమ్మెల్యే విజయ్ కుమార్ భరోసా ఇచ్చారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు ప్రజా ప్రతినిధులు అధికారులు తదితరులు పాల్గొన్నారు తలహపాడు పొద్దు పడుకు అతడు తెలుగుదేశం జంట నెత్తి కది వస్తున్నాడు నందమూరి ఆశయాలు నిండా నింపుకుండు చంద్రబాబు అడుగులో నాడుగులు అడుగులు వేస్తుండు సాహో సాహో బియన్ విజయ్ కుమార్ అన్న నీ సైకిల్ స్పీడు నెవరుర విజయ్ కుమార్ అన్నను విజయమే భరిస్తుంది నుతలపాడు తలహపాడు పొద్దు పడుపు అతడు తెలుగుదేశం జంట నింపుకుండు రెండు దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు అనునిత్యం ప్రజా సేవలో నెము నిగిపోయిండు దళిత బహుజన వర్గపు మే జంతనెక్ చితది వస్తున్నాడు గుహ అక్రమ పాలన మీదా విక్రమ కుడై అన్యాయం చేసటోల్లవెన్ కబటి కరినాడు ದರ್ಶನ <Giro> ಮತಡು <Malajaka>